నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది సార్. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులతో మీ యొక్క ధ్యాన జీవితాన్ని, ధ్యాన అనుభవాల్ని, అలాగే మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి సార్.
Thank you అండి. తప్పకుండా నా అనుభవాల్ని మీతో పంచుకుంటానండి. Thank you nature meditation ఛానల్కి. నా పేరు మణికంఠ అండి. మాది జగన్నాథగిరి గ్రామం, ద్రాక్షారం దగ్గర. నేను 2008లో ధ్యానంలోకి రావడం జరిగింది. నేను ధ్యానంలోకి ఎందుకు వచ్చానంటే చిన్నప్పటి నుంచి ఒక హీమోఫీలియా అనే బ్లడ్ డిసార్డర్ అనమాట.
ఓకే.
చిన్న గాయమైనా విపరీతంగా రక్తస్రావం జరిగి నాకు చాలా పెయిన్ కలిగేది అనమాట. దాన్ని ఇంగ్లీష్ వైద్యులు దానికి పూర్తిగా ట్రీట్మెంట్ లేదు, ఏ విధమైన ట్రీట్మెంట్ లేదు.
అవునులేండి. ఓకే.
అయితే దాని ప్రభావాలు ఏంటంటే బాడీలో ఇంటర్నల్ కూడా బ్లీడింగ్ అవుతుంది. అంటే కొద్ది బరువులు మోసిన, ఎక్కువసేపు నిలబడ్డా ఆ మోకాళ్ళకి మోసలు బ్లీడింగ్ అవుతుంది అనమాట. నాకు 18 సంవత్సరాలకి మొత్తం 2 మోకాళ్ళు పట్టేసి పూర్తిగా నడవలేని స్థితిలో ఉన్నప్పుడు నాకు ఇంగ్లీష్ వైద్యం సపోర్ట్ అందకపోవడంతో ఏం చేయాలో తెలియక చాలా బాధపడ్డాను. ఆ టైంలో డాక్టర్ జీకే గారు నాకు ఒక వ్యక్తి పరిచయం చేసి ఆయన రిఫర్ చేశారు. Doctor GK sir spiritual tablet organisation దగ్గరికి వెళ్ళి ధ్యానం చేయమని.
ఓకే.
అక్కడికి వెళ్ళి జీకే సార్ కౌన్సిలింగ్ తీసుకుని ఆయన చెప్పినట్టుగా ధ్యానం, శాకాహారం, పిరమిడ్ శక్తి ఈ మూడిని పూర్తిగా సద్వినియోగం చేసుకుని అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి తింటున్న మాంసాన్ని పూర్తిగా ఆపి శాకాహారం అయ్యి ధ్యానం అయ్యి నా హెల్త్ సమస్యని విత్ ఇన్ త్రీ మంత్స్లోనే నేను తగ్గించుకోవడం జరిగింది.
వావ్, గ్రేట్ సార్, చాలా అంటే చాలా గ్రేట్ అండి. విత్ ఇన్ షార్ట్ ఆఫ్ స్పాన్లో అది తగ్గించుకోవడం అంటే నిజంగా చాలా గ్రేట్ సార్. ఇప్పుడు మరి అప్పుడు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు కదా, అప్పుడు ఎలా తట్టుకోగలిగారు? అంటే స్పిరిచువల్ కోర్స్లో జాయిన్ అవ్వక ముందు మీరు ఎలా తట్టుకున్నారు అదంతా?
చాలా సఫర్ అయ్యేవాడిని, మైండ్ భౌతికంగా చాలా సఫర్ అయ్యేవాడిని, మైండ్లో కూడా చాలా సఫర్ అయ్యేవాడిని. ఎందుకంటే నాకే ఎందుకు ఇలా సమస్య వచ్చింది, దేవుడు అనేవాడు అసలు ఉన్నాడా లేడా, నాకు ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టాడు దేవుడు, ఇలాంటి రోగాన్ని నాకు ఎందుకు ఇచ్చాడు అని దేవుడిని కానీ ఇవన్నీ చాలా మానసికంగా చాలా నేను అప్సెట్ అయ్యానండి చెప్పాలంటే.
ఓకే.
కానీ అదంతా కూడా ధ్యానం చేసిన తర్వాత అవన్నీ కూడా ప్రతి ప్రశ్నకి నాకు ఆన్సర్లు వచ్చినాయండి.
ఓకే సార్, మరి న్యూటన్ సార్ది ఇన్నర్ చైల్డ్ ప్రోగ్రామ్ జరుగుతుంటుంది కదా సార్, మీరు వెళ్ళారా సార్ ఎప్పుడైనా దానికి?
సారథి విన్నానండి చాలాసార్లు, కానీ ఎప్పుడు సారథి ప్రోగ్రామ్కి వెళ్ళలేదు. కానీ చాలా బాగుంటుందని మా మాస్టర్స్ మా రామారావు గారు గట్రా వెళ్ళారు, అక్కడికి వెళ్ళి చాలా చెప్పారు. సో వెళ్ళాలైతే ఉంది, తప్పకుండా ఒకసారి వెళ్తాను,
ఓకే సార్, తప్పకుండా. సార్, ఇప్పుడు ఇంట్లో చేసిన ధ్యానానికి పిరమిడ్ల దగ్గర చేసిన ధ్యానానికి వ్యత్యాసం ఏమైనా తెలుసుకున్నారా?
తప్పకుండా తెలుసుకున్నామండి. ఎందుకంటే మామూలుగా వ్యక్తిగతంగా మన ఇంట్లో కూర్చొని ధ్యానం చేసేది కొంతవరకు సపోర్ట్ అయితే శక్తిని అయితే ఇస్తుంది. కానీ ఒక పిరమిడ్లోకి వెళ్ళి మనం వెళ్ళి ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో దానికి 3 రెట్లు శక్తిని మనం తీసుకుంటాం. కాబట్టి అలాగే పిరమిడ్ అనేది మన అందరికీ తెలిసిన విషయమే. చాలామందికి మన ఈ మధ్య చాలా అన్నీ పాలు పెట్టి, పెరుగు పెట్టి, ఒక యాపిస్కాయ పెట్టి, వంకాయలు పెట్టి అన్ని టెస్టులు చేశారు. పిరమిడ్లు పెట్టిన ప్రతిదీ కూడా కొద్ది రోజులు ఎక్కువ టైం నిల్వ ఉంటుంది, పెట్టలేని త్వరగా పాడైపోతున్నాయి. కాబట్టి పిరమిడ్ శక్తి అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. అంతెందుకు మన ఇంట్లో ఒక పెంపుడు జీవి ఏదైనా ఉందనుకోండి, అది ఎక్కడైతే ప్రతిరోజు పడుకుంటుందో అక్కడ కాకుండా దానికి ఆపోజిట్గా ఒక పిరమిడ్ కడితే వెళ్ళి ఆ పిరమిడ్ ఆ పిల్లి కానీ కుక్క కానీ అక్కడికి వెళ్ళి ఆ పిరమిడ్ కింద పడుకుంటుంది.
ఓకే.
సో అనిమల్స్ ఆ కాస్మిక్ శక్తిని గమనించగలిగితే మనము రీసెర్చ్ చేసి తెలుసుకోవచ్చు పిరమిడ్ శక్తిని.
ఓకే.
అలాగే అనిమల్స్ కూడా చూసి తెలుసుకుంటాయి. కాబట్టి మనం కూడా గమనించి ఆ పిరమిడ్ శక్తిని వినియోగించుకుంటే కనుక మన జీవితాన్ని కూడా ధన్యం చేసుకునే అవకాశం ఉంది.
హ్మ్.
మన పత్రిసారి ఇచ్చిన అద్భుతమైన వరం అండి ఇది.
Okay sir.
ఈ Pyramid ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి.
Okay. Okay sir. Sir పౌర్ణమి రోజు ధ్యానం చేస్తారా?
చేస్తామండి.
అమావాస్య రోజు?
అమావాస్య ధ్యానం కూడా చేస్తాం.
ఆ రెండిటికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
ఈ స్పెషల్ డేస్ కాబట్టి ప్రతి నెలలో వచ్చి 15 రోజులకి పౌర్ణమికి, అలాగే మరి నెలకి పౌర్ణమి ప్రతిరోజు కానీ ప్రతి నెలకు ఒకసారి వచ్చి ఇవి స్పెషల్ డేస్ కాబట్టి అందులో ఎంతో శక్తి, భూమికి కావాల్సిన శక్తి.
హ్మ్. అమావాస్య. హ్మ్.
పౌర్ణమి రోజు అంటే పౌర్ణమి రోజే కాదు, పౌర్ణమి ముందు రోజు ఫస్ట్ ముందు తర్వాత రోజు కూడా ఎక్కువ శక్తి మనకి భూమి మీదకి వస్తుంది.
ముందు రోజు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ శక్తిని ఈ పౌర్ణమి రోజులు చక్కగా రాత్రుల పూట మనం సద్వినియోగం చేసుకోవచ్చు.
ఓకే. సార్ హ్మ్.
అమావాస్య కూడా స్పెషల్ డేస్ కాబట్టి ఉదయం 10 నుంచి సాయంత్రం అఖండ ధ్యానాలు అవి మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ టైంలో అందరూ కలిసి ధ్యానం చేసుకుంటే చాలా మంచిది.
ఆ! ఇప్పటిదాకా ఎక్కడైనా సేవలో పాల్గొన్నారా సార్?
చాలా చాలా కార్యక్రమాల్లో మేము పాల్గొంటామండి. నేను చేసేది కూడా ఫుల్ టైం ఇదే వర్క్, ఆధ్యాత్మిక శాస్త్ర సేవ.
ఓకే. ఓకే.
ద్రాక్షారామంలో ధ్యాన కేంద్రం పెట్టాము నేను, వెంకట్రావు గారు, రామారావు గారు.
హ్మ్.
అలాగే కాకినాడలో కూడా ధ్యాన కేంద్రాలు పెట్టాము. అవన్నీ రన్ చేసుకుంటూ ఉంటున్నాం అంతా కూడా.
Okay sir.
Kakinada master support తీసుకుని, అలాగే Draksharam master support తీసుకుని అనేక ఆంధ్రప్రదేశ్ అనేక చోట్ల తిరిగి ధ్యాన ప్రచారం అనేది మేము చేయడం జరుగుతుంది.
Okay sir. Okay. Okay sir. చాలా గ్రేట్ అండి. సార్ మీరు ధ్యానంలో బాగా పొందిన అనుభవం ఏమైనా ఉందా సార్?
చాలా అనుభవాలు ఉన్నాయండి.
కొన్ని చెప్పండి మాకు.
కొన్ని అయితే ముందు ప్రధానంగా ఆరోగ్యాన్ని పొందాం, కానీ ధ్యానానికి ముందు ఏముండేది కాదు మాకు.
ఆ! ఓకే.
ధ్యానానికి వచ్చిన తర్వాతే సో జీసస్ క్రైస్ట్ చెప్తారు, seek his kingdom of the God his righteousness first and then all will be add you.
అవును సార్.
ఎప్పుడైతే దైవ సామ్రాజ్యం నీ లోపల దాన్ని చేరుకోవడానికి నువ్వు ఎప్పుడైతే ప్రయత్నం చేస్తావో నీకు కావాల్సినవన్నీ నీ అంతటికే నీకే నీ కాలవద్దిగా వస్తాయండి.
అవును సార్.
సో కాబట్టి ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో అప్పుడు మనకి ఏవైతే ఇవ్వాలనుకున్న నేచర్ అన్నీ కూడా మనకి ఆటోమేటిక్గా ఇస్తుందండి.
అవును సార్.
ఆ అనుభవాన్ని పూర్తిగా నేను తెలుసుకున్నాను. ధ్యానం చేసిన తర్వాత నాకు ఆరోగ్యము అన్నీ కూడా కలిగాయి అన్నమాట.
హ్మ్. Okay sir. Sir ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న ప్రకృతి గురించి ఏమైనా తెలియజేస్తారా? అంటే ఇప్పుడు చాలా వరకు పొల్యూషన్స్ అయి అవుతున్నాయి.
అవును, కరెక్ట్.
అలాగే మొక్కలు నరికేసి ఫ్లాట్లు కట్టడం, బిల్డింగ్‌లు కట్టడం లాంటివి జరుగుతున్నాయి కదా! వాటి గురించి ఏమైనా తెలియజేస్తారా?
అవునండి. పచ్చని పంట పొలాల్ని నాశనం చేసి దాన్ని చేపల చెరువుల కింద, రొయ్యల చెరువుల కింద రకరకాలు చేస్తున్నారు. నిజంగా సోషల్గా చాలా అవేర్నెస్ అందరికీ రావాలి. దయచేసి పంట పొలాలను ఇప్పుడు కూడా మనం పాడు చేయకూడదు. పైగా చేపల చెరువులని. అందుకే మేము సమ్మ జీవ అనే ప్రాజెక్ట్ ఒకటి తీసుకున్నాము.
ఓకే.
సరైన జీవనోపాధి ప్రతి వ్యక్తి పొందాలి, న్యాయంగా ధర్మబద్ధంగా జీవించాలి, జీవహింస చేయకూడదు అనే ఒక నినాదం తీసుకుని మత్స్యకార కుటుంబాలకి శాకాహారం గురించి, అలాగే సరైన జీవనోపాధి గురించి వాళ్ళకి తయారు చేసి వాళ్ళకి ఉచితంగా మన సమాజ ప్రాజెక్ట్ నుంచి Tailoring course, beautician course, సేంద్రీయ వ్యవసాయం ఇవన్నీ నేర్పించి వాళ్ళకి ఏ విధంగా జీవించాలని నేర్పించి వాళ్ళకి ఉపాధిని కల్పించడం జరుగుతుంది సమాజ ప్రాజెక్ట్ నుంచి.
హ్మ్. Okay. Great sir. Sir ఇప్పుడు శాకాహార ర్యాలీల్లో పాల్గొన్నారా ఇప్పటిదాకా?
చాలా ర్యాలీల్లోనే పాల్గొన్నామండి.
మీకు బాగా అనుభవం పొందిన ర్యాలీ ఏముంది సార్?
ప్రతి ర్యాలీ అనుభవం అద్భుతంగానే ఉంటుంది.
అంటే ఈ ర్యాలీ చేస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. నా జన్మ ధన్యమైంది అని అనిపించిన ర్యాలీ.
ఆల్మోస్ట్ ప్రతిదీ కూడా నాకు ర్యాలీల్లో ఎక్కువ బాగానే పాల్గొంటాము. ద్రాక్షారం మేము అక్టోబర్ 2 గాంధీ జయంతి ప్రతి సంవత్సరం చేస్తాం. అదైతే నాకు ఎప్పుడూ మేము మర్చిపోలేము.
ఓకే.
అది నాకు చాలా స్పెషల్గా అనిపిస్తుంది Draksharam చేసిన ర్యాలీ.
Okay sir. Okay sir. నేటి యువతరం ఇప్పుడు ధ్యానంలోకి రావాలంటే మీరు ఏమైనా సందేశం ఇస్తారు? మా ఛానల్ యొక్క ప్రేక్షకులకు చెప్పండి సార్.
తప్పకుండా సార్. సో యువతరం అంటే ఫస్ట్ యువతరం ముందు పిల్లల నుంచి కానీ యువతరం కానీ ఎవరైనా సరే ధ్యానంలోకి వస్తేనే జీవితం తాలూకా వాల్యూ విలువలు అంటూ మనకు అర్థమవుతాయండి.
ఓకే.
చిన్న చిన్న విషయాలకి ఇప్పుడు ఒక అమ్మాయి ఎవరో లవ్ చేయట్లేదనో లేకపోతే ఇంకేం దొరకలేదని చిన్న చిన్న విషయాలు సూసైడ్ చేసుకోవడం, లేదా ఎదుటి వాళ్ళ మీద యాసిడ్ చేసి చంపడం కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఒక అమాయకత్వంతో తెలియని తనంతో చేస్తారు.
హ్మ్. హ్మ్. అవునండి.
అలాంటి వాళ్ళు కానీ ఈ ధ్యానం చేస్తే కనుక చక్కగా ఎదుటి వాళ్ళు ప్రేమించినా ప్రేమించకపోయినా మన మనసుపై నిగ్రహం మనం పెరుగుతుంది, మనల్ని మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం, మన ఇంద్రియాలు కంట్రోల్ చేసుకోగలుగుతాం.
అవును సార్. అవునండి. అవునండి.
కాబట్టి అందరూ కూడా ధ్యానం అని శాకాహారాన్ని అందరూ అయితే కనుక అందులోకి వస్తే యూత్ యువతరం వస్తే కనుక మనకి ఎవరైతే మనం లవ్ చేసి తప్పేం కాదు, కానీ ఎదురు హింసించి ఎప్పుడు లవ్ చేయకూడదు.
అవును.
సో యువతరానికి ఇచ్చే లవ్ ఎంతవరకు ఉండాలనేది కూడా అంతవరకు మనం గుర్తుంచుకోవాలి.
ఓకే.
అవి ధ్యానం చేస్తే మన పట్ల మన అవగాహన పెరుగుతుంది, జీవితం పట్ల దృక్పథం మనకి ఏ విధంగా ఉండాలనే విషయం అర్థమవుతుంది. కాబట్టి ఎదుటి వాళ్ళని మనం హింసించకుండా మనం ఎంతవరకు ఉండాలో, ఎంత స్వేచ్ఛగా ఉండాలో అంత స్వేచ్ఛగా ఉండాలి.
Okay sir. ఆ! Okay sir. Sir అలాగే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి సెల్ ఫోన్‌లకి బాగా బానిసలవుతున్నారు. అసల ఇదివరకు అంటే పిల్లలు మారం చేస్తే తల్లిదండ్రులే దగ్గరికి తీసుకొని ఓదార్చేవారు. కానీ ఇప్పుడున్న రోజుల్లో ఇప్పుడు పెరిగిన టెక్నాలజీ వల్ల అనుకోండి, లేదా మార్పు వచ్చిన రోజుల వల్ల అనుకోండి, తల్లిదండ్రులే పిల్లలు ఏడుస్తుంటే సెల్ ఫోన్‌లు ఇచ్చి ఓదారుస్తున్నారు కదా! ఇప్పుడు మరి పిల్లలకి అసలు సెల్ ఫోన్‌లు తప్ప వేరే ప్రపంచమే తెలియట్లేదు. అలాంటి వాళ్ళ గురించి మీరేం చెప్తారు సార్? మా ఛానల్ యొక్క ప్రేక్షకులకు చెప్పండి.
నేను ఎప్పుడైతే అలా అనుకోండి, టెక్నాలజీ పెరిగిపోయింది, జనాలు పాడు చేసేస్తున్నారు, నేను ఎప్పుడు అనుకోని ఏది జరిగినా అది మన మంచికేనండి.
హ్మ్.
అది ఏది జరగాలో అదే జరుగుతుంది ఎప్పుడు కూడా. సో టెక్నాలజీ పెరిగిపోయిందంటే పిల్లలు సెల్ ఫోన్ ఇచ్చేటప్పుడు ధ్యానం గురించి పెట్టండి, గేమ్స్ గురించి, ఎడ్యుకేషన్ గురించి, A for apple, B for ఇలాంటి ఎన్నో వీడియోస్ ఉంటాయి. అవన్నీ పెట్టిస్తే వాళ్ళు అందులోంచి ఎన్నో నేర్చుకుంటారు. స్కూల్కి పంపకుండా మామూలు ఇంట్లో ఉండి కూడా ఆ ఫోన్ వాడుకుంటూ ఎంతో తెలివిని పెంచవచ్చు, ఎంతో ఆధ్యాత్మికను పెంచవచ్చు, ధ్యానం గురించి తెలియజేయచ్చు. దాన్ని ఒక ఆయుధంగా మలుచుకుని వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడే ఒక మెట్టిలా కూడా మనం మలుచుకుని అవి పెట్టి వాళ్ళకి స్వామి కార్యం స్వకార్యం రెండు కూడా పూర్తవుతాయి అన్నమాట.
Okay sir. మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్‌కి కేటాయించినందుకు Nature Meditation Channel తరపున మీకు ధన్యవాదాలు sir. Thank you sir. Thank you so much.
Thank you so much అండి. ఇలాంటి మా అనుభవాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ టీమ్కి మరియు ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Please subscribe to Nature Meditation channel, like and share and subscribe.
Thank you sir.
Thank you.